హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు ఈరోజు లాభసాటిగా సాగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అలాగే కర్కాటక రాశి వారికి ఈరోజు దైవ చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. ఈరోజు కర్కాటక రాశి వారు సన్నిహితుల నుండి ఆశించిన ధన సహాయాన్ని పొందుతారు. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు సానుకూలమవుతాయని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం అనేది కనబడుతుంది. వ్యాపారస్తులకు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారం చేయడానికి కూడా మరియు వ్యాపార విస్తరణ చేయడానికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. కళాకారులకు, సినీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. రాజకీయ నాయకులకు పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. వైద్యులకు అవార్డులు, రివార్డులు దక్కుతాయి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక ఈరోజు సోదర మైత్రి అనేది కనబడుతుంది. సోదరులతో ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి సమసిపోయి వారితో కలిసిపోయి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా శుభవార్తలు అందుతాయి. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులు దక్కించుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లభిస్తాయి. వైద్య రంగం వారికి చాలా బాగుందని చెప్పవచ్చు. భూక్రయ విక్రయాలు ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇక విదేశీయానం చేయాలనుకున్న వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. ఇక కర్కాటక రాశి వారు ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి నూతన ఉద్యోగ యోగం అనేది కనబడుతుంది. పట్టుదలగా ప్రయత్నించండి. ఇక మీరు చేసే పనులు విజయపథంలో సాగుతాయి. అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన వాహన యోగం కనబడుతుంది. అలాగే కొత్త నిర్ణయాలు తీసుకుని ఈరోజు అమలుపరచడంలో ముందుంటారని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి నూతన ఉత్సాహంగా ఉంటుంది. పారిశ్రామిక రంగాల వారికి, రాజకీయ వర్గాల వారికి కొత్త ఆశలనేవి చిగురిస్తాయి. ముఖ్యంగా విద్యార్థులకు నూతన అవకాశాలనేవి అందుతాయి. మహిళలకి నూతన ఉత్సాహంగా ఉంటుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 7. ఈరోజు కర్కాటక రాశి వారు శ్రీరామ రక్ష స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.